AP at 29 కొత్తగా పోలవరం, మార్కాపురం, మదనపల్లె జిల్లాలు. ఆశ్చర్యకరం ఏంటంటే పోలవరం పేరుతో జిల్లా ఏర్పాటు చేస్తున్నారు, కానీ పోలవరం ఆ జిల్లాలో ఉండదు. పోలవరం ఏమో ఏలూరు జిల్లాలోనే ఉంటుందంట. polavaram project పోలవరం గ్రామానికి ఎగువన కడుతున్నారు, ఆ పోలవరం మాత్రం ఏలూరు జిల్లాలోనే ఉంటుందట. కానీ రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా ఏర్పాటు చేస్తారట. చాలా విడ్డూరం. పోలవరం పేరు మార్కాపురం పేరుతో మార్కాపురం జిల్లా ఏర్పాటు చేసి మార్కాపురాన్ని మాత్రం ప్రకాశం జిల్లాలో కలుపుతాం అంటే ఎంత విడ్డూరంగా ఉంటుంది. మదనపల్లి పేరుతో మదనపల్లి జిల్లా ఏర్పాటు చేసి మదనపల్లి మాత్రం అన్నమయ్య జిల్లాలోనే ఉంటుందంటే ఎలా ఉంటుంది? కానీ ఈ ప్రభుత్వం మాత్రం పోలవరం పేరుతో కొత్త జిల్లా ఏర్పాటు చేయడానికి అంగీకరించింది. ఆ జిల్లాలో మొత్తం 12 మండలాలు, ఎటపాక రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి 5 మండలాలు, రంపచోడవరం రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న 7 మండలాలు కలిపి 12 మండలాలతో కొత్త జిల్లా ఏర్పాటు చేస్తున్నారు. మరి పోలవరం పేరుతో జిల్లా పెట్టినప్పుడు పోలవరాన్ని ఏలూరులో ఎందుకు ఉంచాలా? పోలవరం అటు కలపొచ్చు కదా. పోలవరం జిల్లాలో కలిపితే మొత్తం పోలవరం ముంపు మండలాలన్నీ ఒకే జిల్లాలో ఉంటే అక్కడ గిరిజనులకు సంబంధించినటువంటి లేదంటే పోలవరం నిర్వాసితులకు సంబంధించిన R&R ఇతర వ్యవహారాలన్నింటికీ ఒక పగడ్బందీ వ్యవహారం వస్తుంది. ఆ ప్రయత్నం చేయకుండా ఇలాంటి ఎందుకు చేస్తున్నారు చంద్రబాబుకే తెలియాలి. మరి అయితే ఇది ఇప్పుడు చంద్రబాబు ఆమోదం మాత్రమే లభించింది, ఇంకా 29 జిల్లాలు అయిపోలా, అసలు కథ ముందుంది. ఇప్పటికీ క్యాబినెట్ ఆమోదం లేదు. 28వ తారీఖుని ఏపీ క్యాబినెట్ భేటీ జరుగుతుంది, క్యాబినెట్ ఆమోదిస్తుంది. క్యాబినెట్ ఆమోదించిన తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నెల రోజులు గడువు ఉండాలి. నెల రోజుల పాటు ప్రజల అభిప్రాయాలు, వాళ్ళ అభ్యంతరాలు, ఇతర వినతులు అన్నీ చేసుకునే ఛాన్స్ ఉండాలి. ఇవన్నీ అయిన తర్వాత వాటన్నిటినీ పరిశీలించి క్రోడీకరించి కొత్తగా మళ్ళీ గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వాలా. ఇదంతా ఈ 32 రోజులు 33 రోజులు గడువులోనే జరిగిపోతాయా అనేది చాలా పెద్ద ప్రశ్న. ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు కొత్త జిల్లాలకి ఆమోదం తెలిపామనేటువంటి పేరే కానీ ఎక్కడ సందడి చేస్తున్న దాఖలాలు లేవు. దీన్ని ఒక పెద్ద విషయంలాగా చంద్రబాబు చాలా సాధించినటువంటి వ్యవహారంలాగా చెప్పుకునే ఆలోచనతో కనిపించట్లేదు. సహజంగా చంద్రబాబు నాయుడు ఏం చేసినా అది ఆర్థికపరమైనటువంటి ప్రయోజనం కావచ్చు, ఇలాంటి కొత్త జిల్లాల ఏర్పాటు కావచ్చు, ఏదైనా అదొక ప్రచార వ్యవహారంగా సాగుతుంది. రోజుల తరబడి దాని చుట్టూ చంద్రబాబు సాధించారు అన్నట్టుగా చెప్పుకుంటారు. కానీ ఈసారి మాత్రం జిల్లాల పునర్విభజన విషయంలో చాలా ఆచి తూచి అడుగులేస్తున్నారు. పెద్ద హంగామా చేసేదానికి సిద్ధం కావట్లా, దానికి ప్రచారం కల్పించే విషయంలో చంద్రబాబు ముందుకు రావట్లా. ఆయన ఇలాంటివి జరిగితే ఆయనే ఒక మీడియా ముందుకు వచ్చి ఒక సుదీర్ఘమైన ప్రెస్ మీట్ పెట్టి దీని వెనక ఎంత కసరత్తు చేశారు, ఎంత ఆలోచించారు, ఎంతగా ప్రయత్నం చేశారు, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాన్ని ఎట్లా సరి చేశారు, ఇవన్నీ తన ఆలోచన అంతా పంచుకునే ప్రయత్నం చేస్తారు. అలాంటిది చంద్రబాబు నాయుడు ఆ ప్రయత్నం చేయటం లేదంటే ఈ ఏపీ 29 సాధ్యం అయ్యేనా అనే సందేహాలు ఇంకా కొనసాగుతున్నాయి. ఏవైతే చూద్దాం, చివరికి డిసెంబర్ నెలాఖరు వరకు మాత్రమే గడువు ఉంది. అప్పట్లోగా ఏం చేస్తారో చూడాలి. కానీ చంద్రబాబు